జయ జయ కృష్ణ మురారి జయ గోవింద బృంద విహారీ జయ జయ కృష్ణ మురారి జయ గోవింద బృంద విహారీ జయ జయ కృష్ణ మురారి. కావరమందు రామేశ్వరి అని కావరమందు రామేశ్వరి అని కావరమందు భావము లోపల భక్తుడనను భావము లోపల భక్తుడనను భావము జయ జయ కృష్ణ మురారి జయ గోవింద కృష్ణ విహారీ జయ జయ కృష్ణ మురారి జయ గోవింద బృంద విహారీ జయ జయ కృష్ణ మురారి జయ గోవింద బృంద విహారీ జయ జయ కృష్ణ మురారి. నిన్నే నమ్మితి దేవా మమ్ము బ్రోవగరావా నిన్నే నమ్మితి కృష్ణ మమ్ము బ్రోవగరావా పన్నగ శయన లక్ష్మీ రమణ జయ జయ పన్నగ శయన లక్ష్మీ రమణ జయ జయ కృష్ణ జయ జయ గోవింద బృంద విహారీ జయ జయ కృష్ణ మురారి. ధరణి ఎర్రము పల్లి పురములో వెలసిన ధరణి ఎర్రము పల్లి పురములో వెలసిన మరువక వీరంజాని ఏయులదను సేద జయ జయ కృష్ణ మురారి.
జయ గోవింద మురారి, జయ జయ కృష్ణ మురారి,
జయ గోవింద కృష్ణ విహారీ జయ జయ కృష్ణ మురారి.
జయ గోవింద మురారి, జయ జయ కృష్ణ మురారి.
ఆంజనేయ స్వాముల వారికి
అయ్యా టైము అయ్యింది, అయ్యా టైము అయ్యింది, ఇది నాకు అయ్యయ్యా, అయ్యా నాకు టైం అయింది.
ఇస్తా ఇస్తా నీకెప్పుడు ఇంకోళ్ళకి ఇస్తా, నీకే ఇస్తా, ఏం భయపడ పోయినట్టు మంచి చేతిలో పెట్టుకో.
ఏ నువ్వు నువ్వు పోయేటప్పుడు ఏమో కానీ ఇప్పుడు చెంబు ఇవ్వ, టైం అయింది ఆల్రెడీ.
ఇది ఎట్లా కనబడుతుందా నీకు? దూరం మూడు దూరం పోతావు, బాగా ఇట్లా చూస్తే కానీ బట్టలు అయిపోతావు.
నాకు తెలు నాకు తెలియదా వాడు పోలో నాకు తెలియదా? మొన్న సీతారామ గుడి కాడ పక్క గేటు ముంగడ కూర్చుని ఉంటే
నేను అనుకో అయితే ఏమైంది, అయ్యేదేమైంది, నేనే అనుకో ఏం కావచ్చు.
విన్నావా? ఆ ఆ జాతర అయిపోయింది, ఎల్లమ్మ కాడికి వచ్చిన ఇక. నాకు తెలియదా? నువ్వు నువ్వు అడుగుతున్నా నాకు తెలుసు తెలుసు.
సరే సరే అట్లయితే అట్లే అనుకో, ఏం పోతుంది మరి? ఉన్న కొడుతున్నా లేక కొడతలేవు కదా.
ఏ అందుకే వాళ్ళు పెట్టింది, ఈడి పెట్టింది, తిని తిని తాగి తాగి
ఇది టైం తిండి లేక, ఇంకా టైం తిన్నా పడుతున్నది, టైం తిండి లేక
ఓడి పెడతారు మరి నీకు.
ఏమో టైం లేక
ఆ గట్ల అయ్యా ఆరు పడ్డాయా అందాదా?
అయ్యా ఇక పడుతున్నా ఆరు పడితే ఎనిమిది పడితే లెక్క నాకు కానీ.
సరే అయ్యా, ఇక నిదానం ఏమిటో చెప్పండి.
నా పేరు జమదగ్నిముని అంటారు.
జమదగ్ని మహాముని. అయ్యా, నీ యొక్క తల్లి పేరేమిటి?
ఆలియాదేవి గౌతమాముని వారిద్దరిని తీసుకొని, అదే వారిద్దరిని తీసుకొని కళ్ళు లేవాలి, పుట్టుగుడ్డు వాళ్ళు వాళ్ళు
మీ తండ్రి పేరేమిటి? ఈ భుజం మీద ఉన్న కావాలి అదేనా? అంటే వాళ్ళ కళ్ళు లేవేమో. వాళ్ళు చేసినటువంటి యొక్క కర్మను యొక్క కావడిలో పెట్టుకొని యొక్క తీర్థయాత్రలు తిరుగుతున్నావు అన్నమాట.
నేను అనుభవి అనుభవి అవును కదా,
ఏ యాత్రకు వెళితే యొక్క పుణ్యము దొరుకుతుంది, యొక్క పాపం విమోచన కావాలి, పుణ్యం దొరకాలని చెప్పేసి వీళ్ళను యొక్క తల్లిదండ్రుల సేవ చేస్తున్నావు అన్నమాట.
తీసుకొని పోతున్నాను. అవును కదా,
కానీ నీకు ఇప్పటి వరకు పెళ్లి లేదు, ఏదీ లేదు.
పేరంటే ఏది లేదు, ఏది లేదు.
నీకు పెరిగింది పెరిగింది ఇంత ఇంత అయింది అంతే కదా. కానీ మాత్రం యొక్క తల్లిదండ్రులు చేసేటువంటి కర్మను నీ యొక్క భుజపు పైన పెట్టుకొని కవర్లో పెట్టుకొని మోసుకుంటూ మోసుకుంటూ వెళ్ళిపోతున్నావు అన్నమాట. సరేనా? సరే వెళ్ళండి.
వారికి శ్రీనివాస మమ్ము చిన్నగా పాడవయ్యా శ్రీనివాస,
బాబా
మమ్మ పాడవయ్యా శ్రీనివాస అంజనేయ, నిన్న ఆత్మలో దలిసేదాను అంజనేయ, నిన్న ఆత్మలో దలిసేదాను అంజనేయ. ఆంజనేయ స్వాముల వారికి. ఆహా సర్వేశ్వర, నేను వెళ్ళేదారిలో ఈ గుంతలో లేగబడ్డది కదా, లేగబడి కొట్టుకుంటుంది కదా, ఈ గుంతలో లేగబడి కొట్టుకుంటుందా?
ఏమైందా మరి? కొట్టుకొని మరి దానికి ఒకవేళ నడవ చేత కాలేదు, లేకపోతే ఆ దానికి భారం చేత కాలేదు, ఎట్లనో ఆ యొక్క గుంతని తెలవలేదు, దాంట్లో పడ్డది పాము.
దాన్ని తీయాలి కదా ఇప్పుడు.
నీకేం బాధ నాకేం బాధ, ఓడు వేసుకుని కర్మకాలే చూస్తాడు.
ఏహే అట్లా కాదు, అట్లా దాన్ని తీయాలి, తీసి తీయాలి కదా
ఆ దాన్ని ఏమంటారు ఇక్కడ?
గుంతలో పడ్డది.
నాకు ఒక చేనులో పడ్డది. ఏది? ఒక గోద గాని మేక గాని ఏది గాని ఒక దొంగ గాని ఒక్కొని చేనులో పడితే దొంగ పడ్డ తినని రా అని చెప్పేసి కన్నులతో చూసిన మునగాడు ఏమై ఏమైతుందంటే కన్నులతో చూసి వెళ్ళిపోతాడు. అతనికి చాలా పాపం అన్నమాట. పశువును కొట్టాలి. ఆ యొక్క దుర్మార్గుని మనకు పగులున్న సేనైనా పర్వాలేదు, ఆ యొక్క మనం ఎంత పని అయినా మానుకొని ఆ యొక్క పశువును మనము పారదోలాలి, అది మనకు పుణ్యము. ఎవడైతే మనకేమి పర్వా మనకేమి అవసరం యొక్క శేను నాది కాదు, వాడింకా ఖరాబు కానీ చెప్పేసి పోతాడో వాడింకా అంతకున్నంత ఖరాబ్ అవుతాడు. కాబట్టి ఈ యొక్క లేఖబడి చాలా కొట్టుకుంటున్నది.
అవును కదా.
మా యొక్క జనజనుకుల సేవ చేయకపోయినా నాకు అది ఒక పాపము. ఈ యొక్క నా కణతను చూశాను, ఈ కణతను చూసి యొక్క లేఖను మాత్రం రక్షించకపోతే నాకు ఇది ఒక పాపము అనే యొక్క ఆ చివరికి మహాముని ఏ ప్రకారంగా మన యొక్క లేఖని రక్షిస్తాడు మనకు చూద్దాం. జయ వీరాంజనేయ.
స్వాముల వారికి
ఇంతలో నగాముని
పత్తముగలే పెదన్, ఇంతలోన పాద పత్తముగలే పెదన్, గుంతలున్న చిన్నిలా గడ్డ చేను తీసదన్, గుంతలున్న చిన్నిలా గడ్డ కొను తీసదన్, ధరణీయ రంపని దమనన్ను బ్రోవరా ఆంజనేయ స్వాముల వారికి. ఆహా
ఓ బాలక, జమదగ్ని బాలక, నీవు చేసిన పుణ్యము నీకు ముందుకు ముందుకు అడ్డుపడతాను.
ఆహా అమ్మా మీరెవరు? ఎక్కడ కదా, ఎక్కడ కనిపిస్తలేరు చూసినా కానీ.
ఏంటి మీరు నాతో మాట్లాడుతున్నారు కన్నా కన్నుకు మాత్రం కనబడతలేదు, మీరు ఎవరు మాట్లాడుతున్నారా? నేను ఆకాశంలో మాట్లాడుతున్నాను.
అవును కదా.
నువ్వు చేసిన యొక్క పుణ్యము నీకు ముందుకు సహాయపడతాను కనుక ఆ యొక్క కైలాసములో శంకరుడు అఘోరమైన ప్రతిజ్ఞ కట్టినాడు. ఏంటి? ఆ యొక్క సూర్యుడు ఉదయించి అస్తమించక ముందు భూమండలం చుట్టూ తిరిగి ఆ యొక్క రంగం గడుపులో గణపతి పూజలు చేసి గంటతో పోయి గంటలు మ్రోగించిన వారికి తన కూతురు నుంచి పెళ్లి చేస్తానని తన ప్రతిజ్ఞ కట్టినాడు. నా యొక్క మహిమ చేత నేను ఘట విపక్ష నేను గంటలు మ్రోగిస్తాను. అక్కడికి నువ్వు వెళ్ళినట్లయితే ఆ యొక్క నీకు పుణ్యఫలం లభిస్తాది. వెళ్ళండి.
అక్కడ ఉమ్మటవా? సరే తల్లి, నువ్వు చెప్పినాక నేను అన్ని నేను వెళ్తాను కదా. ఆంజనేయ స్వాముల వారికి దీన పోషో మా దిక్కు నీవే అంటివయ్యా దీన పోష, మా దిక్కు నీవే అంటివయ్యా దీన పోష. నారసింహ నీ నామామే మరువజాల నారసింహ, నీ నామామే మరువజాల నారసింహ. ఆంజనేయ స్వాముల వారికి.